అమ్మవారి వాహనమైన సింహం ఉందన్నమాట. లోపల అమ్మవారు కనిపించట్లేదు, కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఈ అమ్మవారు శ్రీ కామేశ్వరి దేవి అమ్మవారంట. వెండి కావచ్చు పెట్టున్నారు అమ్మవారిది, కామేశ్వరి దేవి అమ్మవారండి. చూస్తున్నారు కదా, ఎంత ఫ్రీగా మనకి ఎప్పుడు అసలు వీడియో తీయడానికి అవ్వదు. చూస్తున్నారు కదా, జంట నాగుల విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ వేప చెట్టు, ఇదిగోండి రావి చెట్టు కలిసింది. ఇక్కడ నుంచి చూస్తే బాబా వ్యూ పాయింట్ ఏముందండి బాబోయ్, సూపర్ ఉంది అబ్బా. ఇక్కడ నుంచి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది, vizag city అంతాను చక్కగాను. హాయ్ అండి, welcome my channel. So ఈరోజు అయితే మనం వైజాగ్ సాగరగిరి కనకదుర్గాదేవి ఆలయానికి వచ్చామన్నమాట. సో ఇదే ఆలయము, లోపలికి వెళ్దాం రండి. సో ఇదైతే గంట స్తంభం అన్నమాట. సో ఆలయానికి ముందు గంట స్తంభం ఉంది. అలాగే పైన చూడండి అమ్మవారి విగ్రహం ఉన్నాయన్నమాట. విగ్రహాలు చుట్టూతో ఉన్నాయి, అమ్మవారి అవతారాలు అన్నీ ఉన్నాయి. సరస్వతీదేవి అలా అమ్మవారి అవతారాలు ఉన్నాయన్నమాట. అసలు సాగరగిరి అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఇది సాగరం అంటే సముద్రం దగ్గర ఉండటం వల్ల ఈ ఆలయానికి ఈ అమ్మవారికి సాగరగిరి అని వచ్చింది. కొండ మీద ఉండడం వల్ల గిరి, సాగరగిరి. అమ్మవారు కనకదుర్గాదేవి అవతారం కాబట్టి కనకదుర్గాదేవి, కనకదుర్గ, శ్రీ సాగరగిరి కనకదుర్గాదేవి. సో ఫ్రంట్కి అయితే ఇలా ఉంది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. ముందుకైతే ఇలాగా చక్కగాను చూస్తున్నారు కదా, అమ్మవారి వాహనమైన సింహం ఉందన్నమాట. లోపల అమ్మవారు కనిపించట్లేదు, కొంచెం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారండి దర్శనం చేసుకోవడానికి ఈ అమ్మవారు గుడికి. అసలు ఎప్పుడు ఖాళీగా ఉండదు. సో చుట్టుపక్కల ఇంకా చాలా ఆలయాలు ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్దాం. ఇగోండి అమ్మవారి వాహనము సింహం.
ఆలయానికి ఇరువైపులా అమ్మవారు అవతారాలైన శాంకరీదేవి ఉంది. శ్రీలంకలో ఉన్న శాంకరీదేవి విగ్రహం ఉందన్నమాట ఎడం వైపు. అలాగే కుడివైపు కూడాను ఇంకొక అమ్మవారి విగ్రహం ఉంది. అదేనండి బెజవాడ కనకదుర్గమ్మ విగ్రహం ఉంది, చూస్తున్నారు కదా. కుడివైపు ఎడంవైపు అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇటువైపు వస్తే ఇంకొక ఆలయం ఉంది, ఉపాలయాలు ఉన్నాయి చాలాను. సో ఇక్కడ పరమేశ్వరుడి ఆలయం ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ శివుడి కోవిల్ ఉందన్నమాట, అమ్మవారి ఆలయానికి పక్కన ఉంది. అలాగే ఈ పక్కన ఇంకొక ఆలయం ఉంది, అది విఘ్నేశ్వరుడి ఆలయము. చూస్తున్నారు కదా, గణేశుడి ఆలయం ఉంది, దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇక్కడ చాలా విశేషంగా గణేశుడు వెండి విగ్రహం ఉందన్నమాట. చాలా బాగుంది విఘ్నేశ్వరుడు వెండి విగ్రహము, చాలా చక్కగా ఉందండి. అలాగే ఈ పక్కన ఇంకొక ఆలయం ఉంది. సో ఇక్కడ వాతావరణం కూడా భలే ఉందండి. మంచి చెట్ల మధ్యలో ఈ ఆలయము నిజంగా చెప్పడానికి చాలా అసలు చెప్పలేము, చాలా ఆహ్లాదంగా ఉంది ఈ వాతావరణం, ఈ చెట్లు, ఈ సముద్రం పక్కన గాలి వీస్తుంటే. ఈ అమ్మవారు శ్రీ కామేశ్వరి దేవి అమ్మవారంట. సో ఇక్కడ ఉంది చూడండి, అక్కడ రాసుంది 1978లో ప్రతిష్ఠ చేశారంట. అది మార్చి నెల 24న. ఈ అమ్మవారు కూడాను వెండి ఇది పెట్టున్నారు, వెండి కావచ్చు పెట్టున్నారు అమ్మవారిది, కామేశ్వరి దేవి అమ్మవారండి. చూస్తున్నారు కదా, ఇంత ఫ్రీగా మనకి ఎప్పుడు అసలు వీడియో తీయడానికి అవ్వదు.
అసలు ఎప్పుడు కూడా ఇంత ఫ్రీగా ఈ వీడియో తీయటానికి అవ్వదు. ఈ గుడి అసలు ఖాళీగా ఉండదు. మనకి ఈరోజు ఖాళీగా ఉంది తీయడానికి. ఇక్కడ ఇంకో శివలింగం పెట్టున్నారనమాట. అభిషేకాలు అన్నీ చేసుకోవచ్చు ఎవరైనా వచ్చి శివుడికి చక్కగాను. సో చూస్తున్నారు కదా. సో అమ్మవారి ఆలయానికి పక్కన 4 ఉపాలయాలు ఉన్నాయి. అలాగే ఎదురుగా గంట స్తంభం ఉంది. అలాగే ఇక్కడ శిల ఉంది, అదేని జంట నాగుల విగ్రహం కూడా ఉంది, ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. చూస్తున్నారు కదా, జంట నాగుల విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ వేప చెట్టు, ఇదిగోండి రావి చెట్టు కలిసింది. ఇక్కడ పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. చూడండి వేప చెట్టు, రావి చెట్టు. అలాగే ఇక్కడ ఎదురుగా తులసి కోట కూడా ఉంది. చుట్టూ ఇంకా మనం వచ్చిన స్టార్టింగ్లో మెట్ల మార్గంలో ఇగోండి నవగ్రహాలు, అది నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించున్నారు. ఇంకా ఆలయం చుట్టూ చాలా ప్లేస్ ఉందన్నమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ నుంచి డౌన్కి చూడండి, భలే అందంగా కనిపిస్తుంది. సాగరగిరి కనకదుర్గ అమ్మవారి ఆలయం నుంచి ఈ కొండ మీద నుంచి చూస్తే బాబా వ్యూ పాయింట్ ఏముందండి బాబోయ్, సూపర్ ఉంది అబ్బా. ఇక్కడ నుంచి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది, vizag city అంతాను చక్కగాను.
సో చూసారు కదా టెంపుల్ అంతా ఎంత బాగుందో, ప్రశాంతంగా చాలా బాగుంది. దసరా టైంలో అయితే చాలా ఎక్కువ జనాలు ఉంటారండి, చాలామంది భక్తులు వస్తారనమాట. క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఎవరు లేరు, ఖాళీగా ఉంది.
బాబా సూపర్ ఉందండి వ్యూ పాయింట్. సో ఇది మన లోపలికి వెళ్ళే సాగరగిరి కనకదుర్గ అమ్మవారి ఆలయం దారి అనమాట. ఈ మెట్లు ఎక్కాలి, పైకి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎదురుగా ఒక శివలింగం పెట్టున్నారనమాట. అమ్మవారి ఆలయానికి ఎదురుగా మెట్ల కింద భాగంలో ఇదే ఆలయ ముఖద్వారము చూస్తున్నారు కదా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.